Tirupati రూరల్ ఓటేరు గ్రామ పంచాయతీ పరిధిలోని ఓటేరు చెరువును కబ్జా చేస్తున్న భూ కబ్జాదారులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి అరెస్టు చేయాలని రాజకీయ పార్టీలు డిమాండ్ చేశారు. శనివారం ఉదయం ఓటేరు వద్ద ఉన్న చెరువు వద్దకు సిపిఐ, సిపిఎం, ఆర్పీఐ, కాంగ్రెస్ నాయకులు చెరువు వద్ద ప్రభుత్వం పెట్టినటువంటి బోర్డు తొలగించిన దాన్ని పరిశీలన చేశారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి, సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు, ఆర్పీఐ దక్షిణ భారత రిపబ్లిక్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అంజయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాంగాటి గోపాల్ రెడ్డిలు మాట్లాడుతూ Tirupati అర్బన్ అండ్ రూరల్ ప్రాంతాల్లో కోట్లాది రూపాయలు విలువ కలిగిన ఓటేరు చెరువును కొంతమంది భూ కబ్జాదారులు చెరువును పూడ్చేసి ఆక్రమించుకోవడాన్ని ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. పంతొమ్మిది వందల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు ప్రభుత్వ రెవెన్యూ రికార్డుల్లో ఆ భూమి చెరువుగా నమోదు కాబడి ఉన్నది. కానీ ఆ తర్వాత రెవెన్యూ అధికారులు చేతివాటం వల్ల ఆ భూమి ఇతరులకు కబ్జాకు గురవుతున్నదని ఆయన తీవ్రంగా విమర్శించారు. Tirupati పరిసర ప్రాంతాల్లో అధికార పార్టీకి చెందిన కొంతమంది భూ కబ్జాదారులు యథేచ్ఛగా భూములను కబ్జా చేస్తూ ప్రభుత్వ ప్రజా అవసరాలకు భూములే లేనటువంటి పరిస్థితిని తీసుకురామని రాజకీయ పార్టీలు చేసిన పోరాటానికి జిల్లా కలెక్టర్ స్పందించి శుక్రవారం ఉదయం పది గంటలకు ఓటేరు చెరువు వద్ద ప్రభుత్వ భూమి అని బోర్డు పెట్టగా కనీసం రెండు గంటలు కూడా లేకుండా బోర్డును తొలగించి చించివేయడం జరిగిందని, ఇంత జరుగుతున్న రెవెన్యూ అధికారులు స్పందించకపోవడం దీని వెనుక ఎన్ని లక్షల కోట్ల చేతులు మారాయో అర్థం అవుతోందని ఆరోపించారు. ప్రభుత్వ అవసరాలకు ఆ భూమి నిర్మాణానికి ఉపయోగించుకోవాలని తప్ప భూ కబ్జాదారులకు అవకాశం కల్పించకూడదని ఆయన అన్నారు. భూ కబ్జాదారులు రాత్రికి రాత్రే చెరువును ఆక్రమిస్తుంటే రెవెన్యూ అధికారులు నిద్రపోతున్నారని, ఆ భూమిని పరీక్షించాలని కోరుతూ వెలుగులోకి తీసుకురావడంతో రెవెన్యూ అధికారుల్లోనూ పోలీసుల్లోనూ చలనం వచ్చిందని, ఇలాంటి పరిస్థితుల్లోనూ భూ కబ్జాదారులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి అరెస్టు చేస్తే ఇతరులకు కూడా భయం ఉంటుందని ఆయన సూచించారు. సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళీకి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఫోన్ చేసి ఓటేరు చెరువును కాపాడే బాధ్యతలు తీసుకుంటామని, చెరువులో నింపిన మట్టిని సైతం క్లీన్ చేసి దానిని చెరువుగా మారుస్తామని, మీరు ఇంకెలాంటి ఆందోళన కార్యక్రమాలు చేయవద్దని ఆయన హామీ ఇవ్వడంతో సిపిఐ దీక్షలను విరమిస్తున్నట్లు ఆయన ప్రకటించారు. అనంతరం Tirupati ఆర్డీఓ రామ్మోహన్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఆర్డీఓ కూడా స్పందిస్తూ ఖచ్చితంగా కాపాడే బాధ్యతలు ఖచ్చితంగా కాపాడే బాధ్యతను రెవెన్యూ తీసుకుంటుందని హామీ ఇచ్చారు. ఈ నిరసన దీక్షలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె శివారెడ్డి, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చిన్నం పెంచలయ్య, కె రాధాకృష్ణ, నగర కార్యదర్శి జె విశ్వనాథ్, ఉదయ్ కుమార్, సిపిఐ నగర కార్యవర్గ సభ్యులు N D Ravi, K Padmanabha Reddy, Krishna, A I T U C నాయకులు N Sriramulu, Y S Mani, N Siva, K Y Raja, Allabakshu, Andhra Pradesh Prajanatya Mandali జిల్లా కార్యదర్శి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ పరిశీలించి అనేకమైనటువంటి పోరాటం చేయడం జరిగింది. పోరాటం చేసినటువంటి ఫలితంగా జిల్లా మేజిస్ట్రేట్ అయినటువంటి కలెక్టర్ గారు స్పందించి ఇక్కడ బోర్డు పెట్టడం జరిగింది. బోర్డు నిన్న పదకొండు గంటలకు పెడితే కరెక్ట్గా రెండు గంటలకంతా దుండుగులు వచ్చి దాన్ని పెరికేసి మొత్తం చిదరాబరం చేశారు. కానీ ఇప్పటికీ ఇరవై ఇరవై గంటలు పూర్తిగా వస్తూ ఉన్నా రెవెన్యూ అధికారులు ఆ బోర్డుని సర్చ్ చేయడం కానీ, లేకపోతే ఆ భూమికి కంచేయాలని కానీ, లేదు ఇక్కడ తోలినటువంటి గ్రావెల్ని ఎత్తేయాలని కానీ ఎక్కడ కూడా పట్టించుకోవడం లేదు. దీన్ని బట్టి చూస్తే రెవెన్యూ అధికారులు స్పష్టంగా ఎస్వి నాయుడుకు సంబంధించినటువంటి వాళ్ళ దగ్గర లంచాలకు పాలుమారి ఈవేళ చెరువును మొత్తం కూడా వెయ్యి కోట్ల చెరువును వాళ్ళకి అప్పచెప్తా ఉన్నారు. దీన్ని సిపిఐ, సిపిఎం ఇతర వామపక్ష పార్టీలు అన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. పంతొమ్మిది వందల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు దాదాపు పన్నెండు కోర్టులకు సంబంధించినటువంటి కింద కోర్టు నుండి హైకోర్టు దాకా, సుప్రీంకోర్టు దాకా ఇది చెరువు భూమి అని చెప్పి చెప్పారు. అంటే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదుకి ఎట్లా ఇది చెరువు భూమి కాకుండా పోయిందో మాకు అర్థం కాలేదు. కాబట్టి ఈ చెరువుని జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఇక్కడ తోలిన మట్టి మొత్తం కూడా కట్టని చుట్టుపట్టు చుట్టూ ఇక్కడ వాటర్కి సంబంధించినటువంటి వాటర్ స్టోరేజ్ నిలిచే విధంగా ఈ కట్ట కంచేయాలి. అదేవిధంగా ఈ చిల్లు చెరువులో నీళ్లు మొత్తం కూడా స్వర్ణముఖి ఏరుకు సంబంధించిన తెగ్గొట్టడం జరిగింది. ఇది తెగ్గొట్టి దాదాపు నాలుగు నెలలు అవుతా ఉంది. మొన్న బన్ని వర్షాలకు కూడా చెరువు నిండిపోయి ఉంటుంది. ఈ పొద్దు కాళహస్తి నుండి ఇట్లా చిత్తూరు దాకా వెళ్తే అనేకమైనటువంటి రోడ్డు పక్కన ఉన్నటువంటి చెరువులంతా నీళ్లు ఉన్నాయి. ఈ చెరువులో నీళ్లు లేకపోవడం కేవలం ఇక్కడ పడినటువంటి వాటర్ మొత్తం కూడా స్వర్ణముఖి ఏరులోకి పోయేదానికి రాత్రి రాత్రికి మొత్తం కూడా సదరం చేసి కాలువ తీసేయడం జరిగింది.
ఈవేళ అదే కోణంలో ముఖ్యమంత్రి కూడా చెప్పాడు, ల్యాండ్ గ్రాబింగ్ చట్టం ప్రత్యేకమైనటువంటి చట్టం తెస్తున్నాము, ఎవరు ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసినా ఏడు సంవత్సరాలు తక్కువ లేకుండా జైలు శిక్ష వేయడం జరుగుతుందని ముఖ్యమంత్రి స్వయంగా చెప్పాడు. చెప్పిన రెండో రోజే శ్రీకాళహస్తికి సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యులు Tirupati రూరల్ మండలం ఓటేరు గ్రామానికి సంబంధించినటువంటి చెరువును కబ్జా చేయడానికి రాత్రికి రాత్రి గ్రావుల దగ్గర కా గర్భాన్ని, చెరువు గర్భాన్ని సైతం పూర్తి చేయడం జరిగింది. ఇది చాలా బాధాకరమైనటువంటి అంశం. కాబట్టి ఈవేళ పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు పదహైదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రిగా కొనసాగుతాడని. మాకు అభ్యంతరం లేదు. పదహైదు సంవత్సరాలు కొనసాగడానికి చెరువులను కబ్జా చేయడానికి అనేది ఈవేళ మన ముందున్నటువంటి ప్రశ్న.
అందుకని వీళ్ళు పూర్తిగా లొంగిపోయినారు, వీళ్ళు పూర్తిగా కక్కుర్తిపడి ఆ వాళ్ళ యొక్క కాసులకు కక్కుర్తి పడ్డారని చెప్పి స్పష్టంగా తెలుస్తూ ఉంది. అందువల్ల మేము దీని ఉద్యమాన్ని ఉధృతం చేయదలుచుకున్నాం. ఈరోజు ఎస్వి నాయుడు గారు ఏం చెప్తున్నా అంటే సుధీర్ రెడ్డి ఆయన విషయాన్ని ప్రస్తావించాడు కాబట్టి నీ కుంభకోణాలు నా దగ్గర ఉన్నాయి అంటే నీ ప్రస్తావించకపోతే ఆ కుంభకోణాలు చెప్పవా అంటే నువ్వు ప్రజలకి బాధ్యత వహించడం లేదన్నమాట. నువ్వు నీ మీద ఏదన్నా నీ తప్పులు చెప్తే ఆయన తప్పులు చెప్తాను. చెప్పండి. ఇప్పుడు మొత్తం ఇద్దరు కలిసి ఏం తేల్చారంటే మేమందరం కబ్జాదారులు అని చెప్పి తేల్చుకున్నారు. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ కబ్జాదారులతో ఈ సమాజం ఏం బాగుపడుతుంది, ఈ పాలన ఏం సాగుతుందని నేను అంటున్నా. కాబట్టి మీ కబ్జాలన్నీ బయట తీయడం నాయన మొత్తం కూడా ప్రజలందరూ బాగుపడతారు. ప్రజల ఆస్తులను బలవంతంగా లాక్కున్న పరిస్థితి మానండి అని చెప్పి మేము చెప్తున్నాం. ఈరోజు మేము చెప్తున్నాం అని చెప్పినట్టు ఈ నేషనల్ హైవేకి సంబంధించి ఆయనకి ఏమైనా డబ్బులు వచ్చిందా, అది పో అది పోయింది మా భూములు అని అంటున్నాడు. ఆ పోయినప్పుడు చెరువులు అయితే ఎట్టేస్తారని చెప్పి సవాలు విసురుతున్నాడు. అది కూడా ఆయన సమాధానం చెప్పాలని నేను కోరుతున్నా.